నల్లగొండ జిల్లా మునుగోడు మండలంలోని రావిగూడెం, సోలిపురం, గూడాపూర్ గ్రామాలలో ప్రజాపాలన గ్రామ సభలు నిర్వహించి ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రజాపాలనను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
అల్లాంలో జరిగిన అసమ్మతి నాయకుల సమావేశంలో మాజీ central bank director Chittamur society అధ్యక్షులు మేరిగా మధుసూదన్ యాదవ్, శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామి ఆలయ చైర్మన్ చిల్లకూరు సాయిరెడ్డి, వైకాపా నాయకులు గజేంద్రరెడ్డి, మురళీలు తీవ్రంగా విమర్శలు చేశారు. పార్టీని కన్వీనర్ పదవిని వాడుకున్నారే కానీ పార్టీకి శ్రీనివాసులు రెడ్డి ఏనాడు ఉపయోగపడలేదన్నారు. మండలంలో అన్ని రోజులు జరిగిన గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం, ఆరోగ్య సురక్ష తదితర ప్రభుత్వ పార్టీ కార్యక్రమాలకు ఏనాడు హాజరు కాని శ్రీనివాసులు రెడ్డి అధిష్టానంపై విమర్శలు చేయడం విచిత్రంగా ఉందన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రజాపాలనను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రాపర్తి భాస్కర్, తహసీల్దార్ నరేందర్, డిప్యూటీ తహసీల్దార్ నరేష్, ఎంపీఓ సుమలత, సర్పంచ్లు గుర్రం సత్య, నకిరేకంటి పద్మ యాదయ్య, కంచి జ్యోతి ప్రసాద్, వివిధ శాఖల అధికారులు లింగస్వామి, వెంకన్న, మౌనిక, నాగమణి, సైదులు, నరసింహ, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
భాగంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మునుగోడు శాసనసభ్యులు రాజగోపాల్ రెడ్డి గారి సారథ్యంలో ప్రజల వాళ్ళ ప్రజల వద్దకే పాలన అనే ఒక గొప్ప కార్యక్రమం ఈరోజు ప్రజల్లోకి తీసుకురావడం జరిగింది.
ఇదైతే చెయ్యి. నీకు వాట్సాప్ చేసిన, మూడు వాట్సాప్ చేసిన అన్నీ ఫిల్అప్ చేసి సాఫ్ట్ కాపీ డౌన్లోడ్ చేసి ఒక్కొక్కరిని పిలిపించి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఏంది, క్యాల్కులేట్ ఎంత ఉంది, కరెక్ట్ రాపించుకోరు. ఒక్కొక్కరిని పిలిపించి
గతంలో ప్రభుత్వం వద్దకు ప్రజలు వచ్చేవారు, ఈరోజు ప్రజల వద్దకే ప్రభుత్వం అనే అభయహస్తం ఆరు గ్యారంటీల కార్యక్రమాన్ని ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది.
పిలిపించి పిలిపించి టైప్ చేసి పెట్టు, నేను వస్తా తర్వాత.
గ్రామాలలో మరి ఆరు గ్యారంటీల దరఖాస్తులు మరి పెద్ద ఎత్తున రావడం జరుగుతుంది. ప్రజలకు మరి అన్ని రకాలుగా సేవలు అందించడం కోసం ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని ఈరోజు రావిగూడెంలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా.
భాగంగా ప్రజాపాలన కార్యక్రమంలో మనం గ్రామసభ ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈరోజు రావిగూడెం గ్రామ పంచాయతీలో గ్రామసభ ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా ప్రజాపాలన కార్యక్రమంలో అభయహస్తానికి సంబంధించి ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలకు సంబంధించిన దరఖాస్తులు తీసుకుంటున్నాం. ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మనకు కావలసినన్ని దరఖాస్తులు ఉన్నాయి, బయట ఎవరు కొనుక్కోవాల్సిన అవసరం లేదు. దరఖాస్తులన్నీ కూడా ఉచితంగా గ్రామ పంచాయతీ ద్వారానే మనం అందరికీ కూడా అందజేస్తున్నాం. ఇక్కడ హెల్ప్ డెస్కులు కూడా ఏర్పాటు చేసినాం. ప్రతి గ్రామంలో హెల్ప్ డెస్కులు అంటే మీకు సహాయం చేయడానికి, దరఖాస్తు ఎట్లా నింపాలి, ఏమేమి నింపాలి అని. అదేవిధంగా దరఖాస్తుకు రెండే రెండు జిరాక్సులు పెడితే సరిపోతుంది. ఒకటి ఆధార్ కార్డు, రెండవదేమో వాళ్ళ రేషన్ కార్డు. ఇంకొక విషయం ఏంటంటే, వాళ్ళు దరఖాస్తు నింపేటప్పుడు కాస్త నింపాదిగా నిమ్మలంగా నింపుకోవాలి, అడావుడి పడాల్సిన అవసరం ఏం లేదు. వాళ్ళ ఆధార్ కార్డులు అవన్నీ రాయాలి, నెంబర్లు వేసినప్పుడు జాగ్రత్తగా వేయాలి. కరెంటు నెంబర్ వేసినప్పుడు ఆ పది అంకెల నెంబర్ వేయాలి. గ్యాస్ బుక్ మీద ఉన్న నెంబర్లు చూసి వేసుకోవాలి. అట్లాగే యజమాని పేరు భర్తదైనా రాయొచ్చు, భార్యదైనా రాయొచ్చు, దీని మీద ఏమీ ఇబ్బందులు ఏం లేవు. అదేవిధంగా సర్వే నెంబర్లు కనుక రాసినప్పుడు అన్ని సర్వే నెంబర్లు ఏ మండలంలో ఉన్నా కూడా వాళ్ళు ఇక్కడే ఏ ఊర్లో ఉంటున్నారో ఆ ఊర్లో దరఖాస్తు చేసుకోవాలి. వాళ్ళ భూమి ఎక్కడున్నదో అక్కడ కాదు, వాళ్ళు ఏ ఊర్లో అయితే నివాసం ఉంటున్నారో, ఆధార్ కార్డు మీద ఏ నివాసం అయితే అడ్రస్ ప్రూఫ్గా ఉందో ఆ ఊరికి వెళ్ళి ఆ ఊర్లోనే అప్లై చేసుకోవాలి. వేరే వేరే ఊర్లో ఎక్కడైతే వాళ్ళు పట్టా నెంబర్లు ఉంటాయో అవన్నీ కూడా అక్కడ రాసుకోవచ్చు. ఇటు ముఖ్యమైనది ఏంటంటే రేషన్ కార్డు.
చాలామందికి రేషన్ కార్డు లేవు కాబట్టి మేము దరఖాస్తు చేసుకుందాము అనుకుంటున్నారు. వాళ్ళు తెల్ల కాగితం మీద రాసి మా పేరు ఇది, మా పాత రేషన్ కార్డు ఇది, ఆ పాత రేషన్ కార్డులో మా పేరు లేదు, లేదా పెళ్ళి అయింది, మళ్ళీ కొత్తగా మేము వేరు కాపురం ఉంటున్నాము కాబట్టి మేము మా కొత్త దరఖాస్తు విడిగా దరఖాస్తు రేషన్ కార్డు కావాలి అని వాళ్ళ దరఖాస్తులు వివరంగా రాసి ఆధార్ కార్డు రాసి ఫోన్ నెంబర్ రాసి తెల్ల పేపర్ మీద ఇస్తే సరిపోతుంది. అంతేగాని బయట కొన్ని ఫేక్ దరఖాస్తులు బయట లభ్యమవుతున్నాయి. కొంతమంది జిరాక్స్ వాళ్ళు అవి నిజం అనుకుని అమ్ముతున్నట్టున్నారు. అవి నిజం కాదు. ఏ దరఖాస్తు అయినా మేము ఇక్కడ ఉచితంగా ఇస్తాము. అదర్ దాని ఏదైనా మీరు చెప్పాలనుకుంటే, వేరే ఏ సమస్య గురించి అయినా కూడా మీరు నివేదించాలనుకుంటే తెల్ల పేపర్ మీద రాస్తే సరిపోతుంది. ఇది ముఖ్యంగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. Thank you.
కావచ్చు, అది కూడా మనం వాళ్ళకి చెప్ క్లియర్గా చెప్పడం జరిగింది. దాని తర్వాత ల్యాండ్కు సంబంధించిన గ్రీవెన్స్ కూడా మనకు కొన్ని దరఖాస్తుతో పాటు దరఖాస్తులో ల్యాండ్కు సంబంధించిన రైతు భరోసాకు సంబంధించిన అంశం మాత్రం ఉన్నది, కానీ ల్యాండ్కు సంబంధించిన సమస్యలు ఎక్కడ మనకు దీంట్లో ప్రస్తావించలేదు. కాబట్టి దానికోసం స్పెషల్గా ప్రత్యేకంగా ఇది కాకుండా మనం ఒక వైట్ పేపర్లో భూమికి సంబంధించిన సమస్యలు ఏమున్నా కానీ, రేషన్ కార్డుకు సంబంధించిన సమస్యలు కానీ, ఎలక్ట్రిసిటీకి సంబంధించిన సమస్యలు కానీ, ఇవన్నీ మేము దాంట్లో ఒక ప్రత్యేకమైన దరఖాస్తులో వాళ్ళకు అప్లై చేసుకోమని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి మనకు కౌంటర్లో కూడా ఏదైతే ఈ దరఖాస్తుతో పాటు ఎట్లయితే క్రమ సంఖ్య ఇవన్నీ ఇస్తున్నారో వాటికి కూడా మనం క్రమ సంఖ్య, దరఖాస్తు సంఖ్య వాటికి కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనికోసం అందరం ప్రత్యేకంగా వ్యవసాయానికి సంబంధించిన వ్యవసాయ అధికారులు పేపర్ కూడా ఇస్తున్నాం, వాళ్ళకు రసీదు ఇస్తున్నాం. ఆ రసీదు కూడా ఇచ్చేటప్పుడు కూడా వాళ్ళకు క్రమ సంఖ్య, దరఖాస్తు సంఖ్య, ఆ రోజు తేదీ చేసి మనం ఇవ్వడం జరుగుతుంది. అది అది వాళ్ళ దగ్గర భద్రంగా దాచిపెట్టుకొని మనం చెప్పడం జరుగుతుంది. ఎలాంటి సందేహాలు ఉన్నా ఇరవై ఎనిమిదో తారీఖు మనం మొదలుపెట్టాం కాబట్టి ఆరో తారీఖు వరకు మనం ఈ దరఖాస్తు స్వీకరణ కార్యక్రమం ప్రతి గ్రామ పంచాయతీలో జరుగుతుంది. ఈ రోజు దరఖాస్తు లేని వాళ్ళు ఎక్కడ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ రోజు కాకపోతే రేపు కంపల్సరీ దరఖాస్తు సప్లై ఉంటుంది. ఇప్పటి నుంచి ఆరో తారీఖు వరకు దరఖాస్తు స్వీకరణ కార్యక్రమం ఉంటుంది. ఎలాంటి సందేహాలు ఉన్నా నివృత్తి చేయడానికి మండల అధికారులు అందరూ సిద్ధంగా ఉన్నాం. ఈ అవకాశాన్ని